నమస్తే, నేను Roja. Welcome to special debate. కాదేది కవితకు అనర్హమని నాడు శ్రీశ్రీ ఊరికే చెప్పలేదు. సందర్భానుసారం వ్యవస్థలను ఎలా ఏ విధంగా మేనేజ్ చేయొచ్చు అన్న వాటి కోసం అక్రమార్కులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ఉదంతం ఒకటి ఇవాళ మనం చర్చించబోతున్నాం. ప్రజాధనం నేడు వివిధ మార్గాల ద్వారా నిరుపయోగమవుతోంది, మాయమైపోతోంది. సమర్థత, పారదర్శకత అనే పదాలు కేవలం కాగితాలకే పరిమితమైపోతున్నాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏరియాలో ఎల్ఈడి స్క్రీన్ల కోసం పిలిచిన టెండర్ నేపథ్యంలో వెలుగు చూసినటువంటి అక్రమాలు, అవినీతి, అధికారుల భాగస్వామ్యంతో భారీ స్కామ్ జరుగుతోంది. హైదరాబాద్ నగరంలో జరుగుతున్న ఈ స్కామ్ దేశవ్యాప్తంగా చర్చకు కారణమవుతోంది. అగ్రస్థానాల్లో నిలిచిన కంపెనీలను తోసిరాజని కేవలం అరవై మూడు లక్షలకే టెండర్ కైవసం చేసుకున్న నవ నిర్మాణ అసోసియేట్స్ దోపిడీ కథ వింటే ఎవరైనా సరే షాక్ కు గురవుతారు. సర్కార్ పెద్దలు తలుచుకుంటే నిబంధనలు అక్కర్లేదని స్పష్టమవుతోంది. న్యాయం కోసం పోరాటం చేస్తున్న సంస్థలపై అక్రమార్కులు చేస్తున్న దాడులు జుగుప్సను కలిగిస్తున్నాయి. Airport entry arch notified area committee N A C Shamshabad area tender number sixty six by N A C by twenty twenty four September మూడున మొదటిసారి టెండర్కు పిలిచింది. Airport area L E D screens tender rental tender ఏడాదికి అరవై లక్షల బేస్ ప్రైస్ గా నిర్ణయించారు. ఈ బిడ్లో మొత్తం పది కంపెనీలు పార్టిసిపేట్ చేశాయి. ఎంత మొత్తం కోట్ చేసినప్పటికీ అరవై ఆరు లక్షలు మాత్రమే బిడ్ యాక్సెప్ట్ చేస్తోంది. అయితే ఈ బిడ్డింగ్ లో పది కంపెనీలు పార్టిసిపేట్ చేశాయి. ఒక కంపెనీ పది కోట్లు, మరో కంపెనీ పన్నెండు కోట్లు, ఇంకో కంపెనీ ఏకంగా ఇరవై కోట్లు బిడ్ వేసినా అరవై ఆరు లక్షలు మాత్రమే బిడ్ తీసుకుంది. ఇంటర్నల్ గా బిడ్ ఖరారు చేశారని Telangana outdoor media owners association కోర్టుకు వెళ్లగా సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున టెండర్ ఉదయం ఐదు నలభై తొమ్మిది నిమిషాలకు క్యాన్సిల్ చేశారు. అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్ మేరకు రద్దు చేశారు.
ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇది. నవనిర్మాణ సంస్థ ఎన్ఏసికి ఇచ్చినటువంటి ఇది. అక్కడ కనిపించేది వాళ్ళ బోర్డు ఇది. ఇక్కడికి వెళ్ళి అక్రమంగా పెట్టిన బోర్డులు ఇవి. ఇక డిజిటల్ బోర్డ్స్ ఇవి. ఇవి అక్రమంగా పెట్టిండ్రు. బోర్డు పెట్టక ముందు వీళ్ళు ఏం చేయాలనేది ఇగో ఇలా ఎన్ఓసి ఇలా ఇగో ఇలా మొత్తం కింద సంతకాలు ఉన్నాయి చూడు, నవనిర్మాణ్ అసోసియేట్స్. ఇది కింద ఫుల్ టైం ఆఫీసర్ది కూడా ఇచ్చిండ్రు. ఇగో project brand L E D advertisements boards in central Median of R and B approach roads from the welcome arch to airport entry point. ఇది entry point, airport entry point Shamshabad side and from Srisailam highway. ఇది చక్కగా అవతలి పోతే శ్రీశైలం రోడ్. ఇగో కింద project background, the area surrounding Hyderabad International Airport. ఇగో ఈ బోర్డు బోర్డు బయట కనబడుతుంది పైన. This area falls under the jurisdiction of the Shamshabad municipality కిందికి వస్తుంది ఇన్ the Rangareddy district. ఇది ఇక్కడ కూడా తెలుసో తెలియదు పాపం. Which is located in the south of Hyderabad city. The notified the notified area committee is a special administrative setup that oversees urban planning, infrastructure uh, development and the provision of being amenities in the area around major uh, infrastructure uh, projects including the Hyderabad International. వీళ్ళు ఇక్కడ ఏమేం చేయాలో తెలుసా? ఇగో ఈ మొత్తం మేము డెవలప్మెంట్ చేసిన తర్వాత ఇగో ఈ పైన బోర్డు పెట్టాలి. ఆ బోర్డు ఎప్పుడు పెట్టాలంటే ఈ కింద ఈ శంషాబాద్ ఏరియాలో accordingly N A C through transparent building bidding process has appointed Messrs Navanirman Associates. చెప్పినా కానీ నర్మ నవనిర్మాణం ఎవరిదంటే రేవంత్ రెడ్డి గారి సోదరి కనసంలో నడిచేది. కన్సంట్రే concessionaire for augmentation and aesthetic improvement of existing infrastructure such as pedestrian pathway, street lighting, street maintenance and as a assessment a revenue share, annual development premium A D P is also structured uh, to airport certain capital in N A C. Accordingly, N A C has existing. ఇది మొత్తం ఇవన్నీ డెవలప్మెంట్ అయిన తర్వాత ఈ బోర్డులు పెట్టాలి. ఇవన్నీ లేకుంటేనే ముందే బోర్డులు పెట్టింది. ఇవన్నీ ఏవి అక్రమంగా పెట్టిన బోర్డులు ఇవి మొత్తం. ఇది ఎట్లా పోంది, ఇక ఎక్కడికెళ్ళి మొత్తం వాళ్ళ బోర్డులే కనబడతాయి.
అక్టోబర్ పదిన రెండు వేల ఇరవై నాలుగున సెకండ్ టెండర్ కాల్ చేశారు. వాస్తవానికి ఈ బిడ్లో దేశంలోనే టాప్ త్రీ కంపెనీస్ అయిన లక్ష్య, ప్రకాష్, లీడ్ స్పేస్ కంపెనీలు కూడా పార్టిసిపేట్ చేశాయి. వాళ్లను డిస్క్వాలిఫై చేసి అరవై మూడు లక్షలకు నవభారత్ నిర్మాణ అసోసియేషన్ టెండర్ ఖరారు చేశారు శంషాబాద్ మున్సిపల్ కమిషనర్ సునీల్ రావు. కంపెనీకి ఎలా టెండర్ ఇస్తారని నాలుగు వేల ఐదు వందల డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినా వాటిని చెత్తబుట్టలో పడేశారు. కనీసం వెరిఫై చేయలేదు. బిడ్ను ముందస్తు కుట్ర ప్రకారం రెండు రోజుల్లోనే నవనిర్మాణ్ సంస్థకు అప్పగించేశాడు. నవనిర్మాణ్ అసోసియేట్స్ తో ఈ బిడ్లో డైనపిక్స్ సంస్థ యాభై ఆరు పాయింట్ ఐదు లక్షలకు టెండర్ కోట్ చేశాయి. ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేశారు. ఈ రెండు కంపెనీలు మినహా కోట్లల్లో టెండర్కు బిడ్ వేశారు. కానీ వాళ్ళందరినీ కాదని అరవై మూడు లక్షలు కోట్ చేసిన నవనిర్మాణ సంస్థకు టెండర్ ఖరారు చేశారు.
ఇది అడ్వర్టైజ్మెంట్ డిజిటల్ బోర్డు ఇది. అచ్చా, దీనికి ఎవరెవరు వేసిన? అక్షయ్ వాళ్ళు వేసిన, అక్షయ్ వాళ్ళు పన్నెండు కోట్లకి వేసింది. నవనిర్మాణ అరవై మూడు కోట్లు. అగో రేవంత్ రెడ్డి గారి ఫోటో, భట్టి విక్రమార్క గారి ఫోటో, పక్కన టూరిజం మినిస్టర్ గారి ఫోటో, ఆ వీళ్ళ ఫోటోలు ఇగో బ్రహ్మాండంగా కనబడుతున్నాయి. ఇగో ఇక ఇక్కడ యాక్చువల్ గా నవనిర్మాణ్ బోర్డు నంబర్ నంబర్ కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ఇంకా ఇంకా వేసేది ఉంటే మాకు వేయండి మేము పెడతామని. యువతలకెళ్ళి పెట్టిండ్రు వాళ్ళు, అవతలకెళ్ళి అవతలకెళ్ళి కూడా పెట్టిండ్రు. ఇగో ఈ బోర్డు కనబడేది.
ఇంకో ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా సెంట్రల్ ఉన్నాయి మొత్తం. ఇది ఇది పన్నెండు కోట్లకు అక్షయ వాళ్ళు వేస్తే అక్షయ వాళ్ళు ఇంకా ఈ సెంట్రల్ ఇవన్నీ లేవు. ఇవి ఇవన్నీ కూడా పెడితే వాళ్లకు పదిహేను కోట్లకు కూడా వచ్చి కావచ్చు. కానీ పన్నెండు కోట్ల నాకు ఇయ్యకుండా ఇది ఎవరికి ఇచ్చిందంటే అరవై మూడు లక్షలు చేసిన వాళ్ళకి ఇచ్చిన నవనిర్మాణ్. నవనిర్మాణ్ ఇగో కింద సంతకం పెట్టింది కదా ఈ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారము. వీళ్ళు మున్సిపాలిటీకి తక్కిన వాళ్ళు చిన్న కంపెనీలు అందరూ కలిసి దీని ప్రకారం చేయాలి. ఇగో డిపిఆర్, ఇక ఇది మొత్తం డెవలప్మెంట్ చేస్తాం, ఇట్లా డెవలప్మెంట్ చేసినాక ఇస్తామని చెప్పి చేసింది. కానీ ఇగో ముందే అడ్వర్టైజ్మెంట్ బోర్డులు పెట్టేసుకొని మొత్తం నాకేస్తుంది చూడు. ఇది మొత్తం టోటల్ ఆర్చి ఇది ఎయిర్పోర్ట్లకు. ఇది అసలు పర్మిషన్ లేదు. ఇగో డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ల ఏదైతే ఇలా ఉందో ఇందులో ఇగో ఈ ఆర్చి లేదు. ఇది లేకున్నా గానీ ఇక్కడ ఆపే. ఇక్కడ అక్రమంగా అక్రమంగా దీనికి పర్మిషన్ ఇచ్చిండ్రు. ఇవి లేవు. ఇగో ఇందులో ఈ టెండర్ లో ఇది లేనే లేదు. ఒకవేళ ఇదిగిన పెడితే ఇంకో రెండు మూడు కోట్లు వచ్చు, ఇంకొక రెండు మూడు కోట్లు వచ్చు. రేవంత్ రెడ్డి గారి ఫోటో ఒక బ్రహ్మాండంగా ఉన్నది చూడండి. ఇది తీసుకుంది. ఇగో ఇది ఇది మన కథ. ఇక ఇంట్లో ఇంట్లో మనం చూపెడితే ఇంట్లో వీళ్ళు ఈ ఫోటోలు మొత్తం పెట్టిర్రు. ఏది ఈ ఆర్చి లేదు. ఇది అక్షయ వాళ్ళకి పన్నెండు కోట్లకి వేస్తే పదిహేను కోట్లకు కూడా వచ్చి కావచ్చు. లేదు లేదు మాకు అరవై మూడు లక్షలు ఇస్తే చాలని చెప్పేసి ఇవి వీళ్ళు ఏది ఎన్ఏసి వాళ్ళు, ఎన్ఏసీలో నాకున్న లెక్క ప్రకారం దాదాపు రెండు కోట్ల రూపాయలు లంచాలే ఇచ్చిండ్రంట. ఇక వీళ్ళతో చర్చలు జరిపిండ్రు ఏది టైమ్స్ ఆఫ్ ఇండియా అక్షయతోని. అయితే అది పేలలే. పేలకుంటే అంటే పేలునంటే వీళ్ళ కమిషన్లే ఎయిటీ పర్సెంట్ కావాలి. కాబట్టి వాళ్ళు ఒప్పుకోనందుకు ఈ రోజు వాళ్ళకెళ్ళి వాళ్ళకి కాకుండా వీళ్ళకి ఇచ్చిండ్రు. ఎన్ని పదకొండు కోట్ల ముప్పై ఇప్పుడు ఆర్సీతో కలిపి పదిహేను కోట్లు రావాలి యాక్చువల్ గా. ఇట్లా డెవలప్మెంట్ చేసిన తర్వాత బోర్డులు పెట్టాలి. ఇగో ఇట్లంతా ఇవేవి లేవు. ఇవేవి చేయకుండానే అక్కడ ముందే బోర్డులు పెట్టారు. నేను చూపించిన ఆర్చి ఏమో అక్రమంగా పెట్టారు. ఇక్కడికి వచ్చి మరి దాన్ని కూలగొట్టే పవర్స్ ఎయిర్పోర్ట్ అథారిటీకి ఉందా లేకుంటే హైడ్రాకు ఉన్నదా, ఎవరు వచ్చి ఆ బోర్డు తీసేయాలనేది తెలియదు.
ఐదు ప్లస్ మూడు మొత్తం ఎనిమిదేళ్లకు టెండర్లు ఇవ్వడం చూస్తే ముందస్తు వ్యూహంలో భాగం అనుకోవాల్సి ఉంటుంది. దీనిపై టెండర్లలో పార్టిసిపేట్ చేసిన కంపెనీలు కోర్టును ఆశ్రయించగా వారిపై బెదిరింపులకు గురిచేసి కోర్టు కేసు విత్డ్రా చేయించారు. ఆ తర్వాత అవకతవకల గురించి Telangana outdoor media owners association కోర్టుకు వెళ్లగా పిటిషన్ పెండింగ్లో ఉంది. తవ్వుకుంటూ పోతే ఇలాంటి అక్రమాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. టెండర్ అవకతవకలపై విచారణ చేయాలని నవనిర్మాణ్ కంపెనీపై విజిలెన్స్, లోకాయుక్త కేసులు నమోదయ్యాయి.
ఇదంతా నాణ్యానికి ఒకవైపు అయితే మరోవైపు శంషాబాద్ మున్సిపల్ కమిషనర్ కు ఎంతగా కంప్లైంట్ చేసినా స్పందించట్లేదు. నవనిర్మాణ అసోసియేట్స్ కంపెనీకి కేబీఆర్ పార్క్ వద్ద సైతం ఇచ్చిన multi level parking area tender కూడా రావడం వెనక కథ వేరే ఉందంటున్నారు వాకర్స్. అక్రమాలు ముందు పుట్టిన తర్వాత వీళ్లు వాటిని పెంచి పోషిస్తున్నారంటున్నారు. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ నవనిర్మాణ అసోసియేట్స్ కు multi level parking L E D screen advertisement ఇవ్వొద్దని వ్యతిరేకించినప్పటికీ ప్రభుత్వ పెద్దల అండదండలతో తిరిగి బిడ్డింగ్ ఇచ్చారు. హోర్డింగ్ ముసుగులో రెండు వందల కోట్ల స్కామ్ ను అధికారులు గుర్తించారు. నవనిర్మాణ కంపెనీ గతంలో యాడ్వేస్ అనే కంపెనీ నడిపించేది. దాంట్లో సాయి గౌడ్, రాజ్ కుమార్ గౌడ్ అన్నదమ్ములిద్దరూ ఓనర్స్. జీవో నెంబర్ అరవై ఎనిమిది పెనాల్టీ సైతం విధించింది. ఇంత జరుగుతున్నా హైడ్రా ఎందుకు రియాక్ట్ కావటం లేదని మరికొందరు విమర్శలు గుప్పిస్తున్నారు.